హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel మా ఇంటి వంటలు. ఈరోజు మీకు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే చేపల ఇగురు చూపించబోతున్నానండి. మీరు ఏ చేప అయినా సరే ఇగురు ఈ విధంగా పెట్టారంటే కూర చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను హాఫ్ కిలో వరకు చేప ముక్కలు అనేవి తీసుకున్నానండి. మనకి చేపల ఇగురికి చేప ముక్కలు అనేవి మనకి నడుం భాగం అయితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. వీటన్నిటిని కూడా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చేప ముక్కలకి సరిపడా ఉప్పు, కారం, అలాగే చిటికెడు పసుపు అనేది వేసుకొని ఈ ముక్కలన్నిటికీ కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి చేప ముక్కలకు అనేది ఉప్పు కారం అనేది బాగా పడుతుందండి. ఇలా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందటి కడాయి అనేది పెట్టుకోవాలండి. బాండీ అనేది కొంచెం మందటిది పెట్టుకుంటే మనకి బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులో ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసినవి వేస్తున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు అనేవి వేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోపు మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. మసాలా కోసం అని చెప్పి చిన్న అల్లం ముక్క, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గసగసాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు, ఒక ఇలాచీ వేసానండి. అలాగే 2 టీ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ వరకు నువ్వులు వేసుకుంటున్నానండి. వీటన్నిటిని కూడా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా అనేది నీళ్ళు వేసుకొని మనకి మెత్తగా ఉండాలండి ఈ మసాలా అనేది. ఆ విధంగా మిక్సీ అనేది పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ అనేది పట్టుకోవాలండి. ఇలా మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పెట్టుకున్న మసాలా అనేది వేసుకోవాలండి. మసాలా వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలండి. ఒక 2-3 నిమిషాల వరకు వేయించుకుంటే సరిపోతుంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మసాలా అనేది బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అనేవి వేసుకోవాలండి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం మసాలా అంతా కూడా చేపలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మనం చేప ముక్కలు వేసిన వెంటనే గరిటె అనేది పెట్టచ్చండి, చేప ముక్క అనేది విరిగిపోదు. కాకపోతే కొద్దిగా ఉడికిన తర్వాత మాత్రం గరిటె అనేది పెట్టకూడదండి.
ఇలా మసాలా అంతా కూడా చేప ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ గ్లాస్ వరకు నీళ్ళు అనేది వేస్తున్నానండి. మసాలా నూరిన నీళ్ళు ఉంటాయి కదండి, అవి వేస్తున్నాను. అంటే మనకి అడుగు అనేది పట్టకుండా ఉండటం కోసం అని చెప్పి కొద్దిగా నీళ్ళు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపి లో ఫ్లేమ్లో మనకి చేప ముక్క అనేది మగ్గించుకోవాలండి. మనకి chepala kura ఏదైనా సరేనండి, కొంచెం బాండీ అనేది వెడల్పుగా ఉండేలాగా చూసుకోవాలండి. అప్పుడే మనకి చేప ముక్క అనేది విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చేప ముక్క అనేది మనకి మగ్గాలండి. నూనె అనేది కొంచెం పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు మనకి చేప మగ్గిన తర్వాత గరిటె అనేది అసలు పెట్టకూడదండి. గరిటె పెట్టడం వల్ల మనకి చేప ముక్క అనేది విరిగిపోతుంది. ఇప్పుడు ఇందులో కూరకి సరిపడా ఉప్పు కారం అనేది వేసుకోవాలండి. మనం ముందుగా చేప ముక్కల్లో ఉప్పు కారం అనేది వేసుకున్నాం కాబట్టి అది చూసుకుని రుచిని బట్టి మీరు ఉప్పు కారం అనేది వేసుకోవాలి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత మనకి ముక్క అనేది రెండో వైపు కూడా తిప్పుకోవాలండి. మనకి కింద భాగం అనేది ముక్క మనకి బాగా ఉడికింది కదండి. ఇప్పుడు పై భాగం కూడా ఉడికేలాగా చేప ముక్క అనేది నిదానంగా తిప్పుకోవాలండి. ఇలా చేప ముక్కలన్నిటినీ కూడా రెండు వైపులా తిప్పుకుని మగ్గించుకోవాలండి. ఇలా రెండు వైపులా తిప్పుకుని ఒక 2-3 నిమిషాల వరకు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనకి చేప ముక్కలకి సరిపడా నీళ్ళు అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను అర గ్లాసు వరకు నీళ్ళు అనేది వేస్తున్నానండి. నీళ్ళు అనేవి ఎక్కువ పట్టవండి. మనం ఆల్రెడీ చేప ముక్కలు అనేవి బాగా మగ్గించుకున్నాం కదండి. చేప ముక్క అనేది బాగానే ఉడికిపోయింది. అందుకని ఒక అర గ్లాసు వరకు నీళ్ళు అనేది వేసుకుంటే సరిపోతుందండి. ఇలా నీళ్ళు వేసిన తర్వాత బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మనకి గ్రేవీ అనేది చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదండి, ఆయిల్ అనేది పైకి తేలింది. అలాగే మనకి నీళ్ళన్నీ కూడా ఇంకిపోయి గ్రేవీ అనేది దగ్గరగా అయ్యింది కదండి. ఇలా అయితే మనకి కూర అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా స్టవ్ అనేది ఆపేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే chepala iguru రెడీ అయిపోయింది. మీరు ఈ విధంగానే ఏ చేపతో అయినా సరే చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీ కనుక మా ఇంటి వంట నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.